నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf దేశాలలో మనం చూసుకుంటే లక్షల మంది భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. చాలా మంది రోడ్డు మీద నడుస్తూ రోడ్డు దాటుతూ ఉంటారు. ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే Gulf దేశాలలో రహదారుల పైన మనం చూసుకుంటే కార్లు అతివేగంగా ప్రయాణిస్తూ ఉంటాయి కాబట్టి ముఖ్యంగా పాఠశాలల దగ్గర పిల్లల్ని ఎవరైనా సరే తల్లిదండ్రులు దింపుతూ ఉంటే చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేకుంటే గాని ప్రాణాలు పోతూ ఉన్నాయి. అలాగే Gulf దేశాలలో ఎవరైతే డ్రైవింగ్ చేస్తూ ఉన్నా డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ దేశ పౌరులు కావచ్చు, భారతీయులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, పాఠశాలలు గాని హాస్పిటల్స్ గాని లేకపోతే ఏవైనా జనాలు రద్దీగా ఉండే ప్రదేశాలకు వచ్చేటప్పుడు చాలా నిదానంగా మీరు కారు నడిపేందుకు ప్రయత్నం చేయండి. తాజాగా ఒమన్ దేశంలో మనం చూసుకుంటే గురువారం ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇండియన్ స్కూల్ వాడి కబీర్లో 8వ తరగతి చదువుతూ ఉన్న విద్యార్థిని సామియా తబూసం మృతి చెందింది. సామియా అనే బాలిక తన తల్లితో కలిసి పాఠశాల సమీపంలోని ప్రధాన రహదారిని దాటుతూ ఉండగా ఉదయం 11:30 ప్రాంతంలో వేగంగా వస్తూ ఉన్న కారు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆ యొక్క భారతీయ బాలిక అక్కడికక్కడే మృతి చెందగా బాలిక తల్లి ప్రాణాలతో బయటపడి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. అలాగే ఈ యొక్క ప్రమాదానికి కారణం మనం చూసుకుంటే కారు డ్రైవరు అతివేగంగా వాహనాన్ని నడపడం వల్ల ఎదురుగా వస్తూ ఉన్న రోడ్డు దాటుతూ ఉన్న తల్లి కూతుర్లను చూసినా సరే అతడు బ్రేక్ కొట్టినా సరే వాహనాన్ని నియంత్రించలేకపోయాడు. దీంతో ఆ యొక్క అమ్మాయిని వేగంగా ఢీకొనడంతో ఆ యొక్క బాలిక అక్కడికక్కడే మృతి చెందితే ఆ యొక్క తల్లి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. కాబట్టి Gulf దేశాలలో డ్రైవింగ్ చేస్తూ ఉన్న మన భారతీయ డ్రైవర్లు కానీ ఇతర డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో పాఠశాల సమీపానికి కానీ హాస్పిటల్ కానీ జనాభా రద్దీగా ఉండే ప్రదేశాలకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.